హాయ్ అండి, మీ పేరు?
హాయ్ నవీన్.
ఓకే, ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా?
కానీ అడుక్కోండి
అడుక్కోండి. అమ్మ అడుక్కోగానే అడుగుతా.
అడుక్కోండి.
సరే, చిన్ననాటి జ్ఞాపకాలు అంటే మనకేం గుర్తొస్తాయి?
గోళీలాట
బాగా ఆడేవారా చిన్నప్పుడు?
బాగా ఆడేవాడు. నా గోళీలన్నీ దొబ్బేసేది. నేను మా డాడీ అది పనిగా డబ్బులు 10 రూపాయలు ఇస్తే అప్పుడు 7 8 గోళీలు వచ్చేది. అవన్నీ ఎత్తుకున్నాక నిగనిగలాడే గోళీలు ఉన్నాయని పోతే నా నిగనిగ్గా నూక్కొని వెళ్ళిపోయింది. మళ్ళీ ఓడికాడే 10 రూపాయలు పెట్టి మళ్ళీ కొనేది. ఒక గోళీ కానీ మిగిలేదిలే.
ఓకే.
ఏం కర్మరావు.
గోళీలు ఆడేవారు. ఇంకా
బెల్లం కోడు, బెల్లం కోడు పెట్టి కొడతాను చూడండి, బెల్లం కోడు.
పందెం గోళ్ళు, బెల్లం గోడు. ఓకే,
ఇంకా అయ్యే ఇంకా ఇంకా చిన్న చిన్న మామూలుగా ఏం దాగుడు మూతలు,
తెలీదు కానీ ఓకే. దాగుడు మొద్దులు.
అదేందో కరెంట్ షాక్ అని ఒక గేమ్ ఆడేది.
కరెంట్ షాక్ తెలుసు.
ఆ గేమ్లో మ్యాక్సిమం బాగా ఆడేది, కంపల్సరీ ఫస్ట్ నేనే అవుట్ అయ్యేది.
అబ్బో, అవుట్ అయ్యేది, ఆడేది కదా, అవుట్ అయ్యేది.
అవుట్ చేసేసేది. అంతే చిన్ననాటి జ్ఞాపకాలు ఇంకేముంటాయి. మామూలుగా ఎవరికి తెలియకుండా మన ఇంటి పక్కన ఉన్న చెట్లలో మామిడికాయలు కోసుకోవడం, పుల్ల పుల్లగా నైస్ వేయడం, అవి దొరికిపోయి మళ్ళీ మా మమ్మీ గారికి వచ్చి వాళ్ళు గొడవలు వేసుకోవడం, మళ్ళీ నన్ను ఇంట్లో దాంకం పెట్టి మా మమ్మీ వాళ్ళతో గొడవ వేసుకోవడం, మళ్ళీ లాస్ట్కి ఏమవుతుంది, ఏం కాదులే నాయనా ఈ కామన్ అని చెప్పి మా మమ్మీ మోటివేట్ చేసేది, ఇంకో మామిడికాయ కోసి పెట్టేది, తినేసి కవర్ చేసేసేది.
అలా తింటేనే బాగా అనిపిస్తుంది కదా.
అలా అప్పుడు బాగా అనిపించింది. ఇప్పుడు కానీ అదే పత్తి వ్యాపారం అయిపోతుంది, జీవితంలో ఏం సాధించుకుంటా.
సరే, ఓకే. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Favourite hero Nandamuri Taraka Ramarao junior NTR.
NTR గారు. ఓకే, ఒక డైలాగ్ చెప్పండి.
బొడ్డోడా బొడ్డోడు అంటే గుడ్డలోడు తీస్తంత, అలా పిలవాలంటే ఓ అర్హత ఉండాలి, లేదా నా అభిమానం. అది ఎన్టీఆర్ అని చెప్పే డైలాగ్, ఆ క్రేజ్ మనం చెప్తే చెల్లదు, అది ఆ క్రేజ్ ఆయనకే సాధ్యం.
బాగా చెప్పారు. ఓకే, ఈ డైలాగ్ ని మీరు కోపంగా చెప్పండి.
కోపంగా
Full aggressive.
బొడ్డోడా బొడ్డోడు అంటే గుడ్డలోడు తీస్తంత, అలా పిలవాలంటే ఓ అర్హత ఉండాలి, లేదా నా అభిమానం ఉండాలి. కాదు కూడదు అంటే వంగేసి గుద్దత.
Okay, sad.
బొడ్డోడా బొడ్డోడా అంటే గుడ్డలు తీస్తంత, అలా పిలవాలంటే ఓ అర్హత ఉండాలి, లేదా నా అభిమానం ఉండాలి, గుర్తుపెట్టుకో.
Oh my god, యాక్టరా మీరు?
ఏం లేదు, బడిలో పంతుల్ని ఫిజిక్స్ చెప్తా,
మరి ఇంత ఇంత బాగా యాక్టింగ్ చేస్తున్నారా? ఓ లెక్చరరా
ఏదో ఫిజిక్స్ చెప్తా స్కూల్స్లో.
స్కూల్స్ లో ఫిజిక్స్. సరే, ఈ డైలాగ్ ని మీరు బాగా నవ్వుతూ చెప్పాలి, ఫుల్. అంటే ఆ నవ్వు మాకు బయట కనిపించాలి.
బొడ్డోడా బొడ్డోడా అంటే గొడ్డలోన తీస్తా. అలా పిలవాలంటే అబ్బా అమ్మో నవ్వు ఆపుకోలేకపోతున్నా. నా అభిమానం అయి ఉండాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సరే, ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి డిఫరెన్స్ ఏంటి?
ఫ్రెండ్ అంటే నిజంగా I'm getting emotional. ఒక 2 days back అనుకుంటా, one of my best friend Uday, నాకు ఏమైందో తెలియదు, ఒక 7 days Vizag trip తర్వాత రూమ్కి వచ్చా. రూమ్కి వచ్చిన తర్వాత నైట్ బేసికలీ మా ఫ్రెండ్ బాగా మంచి ఫుడ్ పెట్టాడు, తిన్నాను. నైట్ 1:30 అనుకుంటా. 1:30కి నాకు తెలియకుండా నా స్టమక్ భయంకరంగా పెయిన్ వచ్చింది. ఆ పెయిన్ వచ్చేసరికి నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు. ఆ రూమ్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, సబ్ జూనియర్స్ కొంతమంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా. నేను టెర్రస్ మీద పనుకున్నాను. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం అపార్ట్మెంట్లో. అపార్ట్మెంట్ కిందకు వచ్చి నా ఫ్రెండ్ నిద్రపోతా ఉన్నాడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. వాడికి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, నాకు నొప్పి అంటే నేను ఏది చేసినా వాళ్ళకి కామెడీ సెన్స్ లాగా ఉంటుంది, ఎప్పుడు కామెడీగానే తీసుకుంటారు. నాకు అది తెలియకుండా భయంకర పెయిన్ అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం నిజంగా చెప్పుకోకూడదు ఇది. బట్టలన్నీ ఇప్పేసాను, ఒక టవల్ కట్టుకున్నాను. నాకు పెయిన్ ఎక్కువ అయిపోయింది ఈ పక్క నుంచి. రే మచ్చా ఉదయం నా వల్ల కావట్లేదురా, భయంకర పెయిన్ వచ్చేసింది, నా పరిస్థితి ఘోరంగా ఉంటే చెప్పేదేనండి విషయం.
హాస్పిటల్కి వెళ్ళాల్సింది. చెప్పండి.
ఆ టైంలో 1:30 అయింటుంది అనుకుంటా టైము. ఆ 1:30 టైంలో ఊరు ఫస్ట్ కామెడీగా లేచి గబగబ గ్యాస్ మీద హాట్ వాటర్ పెట్టించాడు, తాగాను. ఇంకా నా వల్ల కాల పెయిన్, అది మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ పోయేనేమో అనే ఫీలింగ్ వచ్చింది నాకు. రే మచ్చా ఆల్మోస్ట్ ఆల్ పోయిందిరా నా బాడీ, మన సర్వీస్ అయిపోయిందంటే. ఆ టైంలో 1:30కి నిజంగా వాడికి నేను రుణపడి ఉన్నానేమో నాకైతే తెలియట్లేదు. ఆ టైంలో 1:30కి నన్ను బయటికి తీసుకొచ్చి, దాంతోపాటు సాయి అని ఒక పిల్లోడు, వాళ్ళిద్దరు తీసుకొచ్చి వేరే హాస్పిటల్ ఓపెన్ చేయకపోయినా హాస్పిటల్ దగ్గరకు పోయి ఆ దగ్గరలో ఉన్న ఎల్లారెడ్డి గోడ దగ్గర రాళ్ళు కొట్టి మరీ లేపి ఆ డాక్టర్తో గొడవ పెట్టుకొని వచ్చి మరీ నాకు ట్రీట్మెంట్ ఇప్పించాడు. ఆ ఫ్రెండ్ని మాత్రం మర్చిపోను. ఫ్రెండ్ లైఫ్లో ప్రతి ఒక్కరికి ఫ్రెండ్ ఉండాలి. నాకు అటువంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా అదృష్టం. నాకు ఫ్రెండ్ అయినా, నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు బీటెక్ లైఫ్ నుంచి, కానీ ఆ టైంలో నేను ఆల్మోస్ట్ ఆల్ పోయాను అనుకున్నా. నా లైఫ్ని మాత్రం ఇచ్చింది మాత్రం నా ఫ్రెండ్ వాడిని మాత్రం గుర్తుపెట్టుకుంటా, ఉదయ్ కుమార్ అని. ఆ టైంలో ఎవరు సేవ్ చేయరు, కనీసం ఒక 10,000 ఖర్చు పెట్టుంటాడు ఆ ఒక్క రోజులోనే. ఆ ఒక్క రోజు నెక్స్ట్ రోజు స్కానింగ్ అంతా చేయించి 10,000 ఖర్చు పెట్టుంటాడు. ఒక్క మాట కానీ ఇంత అయిందిరా అంత అయిందిరా అని చెప్పలే. అది ఫ్రెండ్కున్న వాల్యూ. నా లైఫ్లో అయితే గుర్తుంటాడు. ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ రెండు ఓడే అని నా ఫీలింగ్. నాకు బెస్ట్ ఫ్రెండ్సే ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్లో నేను చాలా క్యాల్కులేట్ చేశాను నా మైండ్లో, ఇంకో ఫ్రెండ్ ఈ పొజిషన్లో ఉంటే నాకు నిజంగా హెల్ప్ చేస్తుంటాడా. ఆ టైంలో బాగలేకపోతే ఓడు నడిచి 1.5 కిలోమీటర్ ఆ నుంచి నడిచి నన్ను R15 బండి మీద వేరే దాంట్లో ఎక్కేసి, అప్పటికి నాకు పెయిన్, ఈడు వెనకాల పరిగెత్తుకొని వచ్చాడు. ఆ ఫ్రెండ్ నా జీవితంలో మర్చిపోను, ఉదయ్ కుమార్, గర్వంగా చెప్పుకుంటున్నా ఫ్రెండ్ అనేది మాత్రం.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
ఫ్రెండు బెస్ట్ ఫ్రెండ్ రెండు ఓడే అని నా ఫీలింగ్ నాకైతే అనిపించింది.
ఓకే, సరే, మెమరబుల్ మూమెంట్స్ ఒక 3 చెప్పండి.
మెమొరబుల్ మూమెంట్ అంటే మనకి చాలా ఉన్నాయి.
మెయిన్ 3.
ఒకసారి మెయిన్గా ఏం జరిగిందంటే 1:30 టైంలో బీటెక్ 2-1 చదువుతుంటాను అనుకుంటా నేను. ఈటీ ఎగ్జామ్ ఒకటి ఉంటే ఎలక్ట్రానిక్ టెక్నాలజీ, ఒక 3 days holidays వచ్చాయి. నైట్ ఏం చేయాలో తెలియక సరే అందరం కలిసి ఏదో ఒక చిల్ అవుదాం అని చెప్పి 1:30కి చిల్ అయ్యాం. చిల్ అయినప్పుడు ఏదో సంథింగ్ ఏదో మిస్ అయింది, అది తెచ్చుకుందాం అని చెప్పి బైక్లో పోతే నాకు బైక్ డ్రైవింగ్ రాదు. మా ఫ్రెండ్ ప్రదీప్ అనే వాడిది పల్సర్ కొత్త బండి కొన్నాడు అప్పుడే. మమ్మల్ని లవణ్ కుమార్ రెడ్డికి వాడికి ఇచ్చాడు. వాడు తోలుతా ఉండి మామూలుగా ఇట్ట రావాల్సింది ఇట్ట పోయాడు ఆయన మనిషి. ఓడేమో నైస్గా దూకేశాడు. నేను మాత్రం లక్షిక్ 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 అని పోతా ఉన్నా. బీభత్సమైన యాక్సిడెంట్ అయింది ఆ రోజు. ఆల్మోస్ట్ ఆల్ నేను మన ఆలీ సినిమా అది ఒకటి ఉంది, కిక్ సినిమాలో ఆలీ గతం మర్చిపోతే ఏ విధంగా హూయా అమ్మాయి హూయా అమ్మాయి ఆ విధంగా హాస్పిటల్ అంతా నేను హల్చల్ చేస్తా ఉన్నానంట. హల్చల్ చేస్తా ఉండి నెక్స్ట్ రోజు మళ్ళీ ఆ నుంచి ఏం జరిగిందో తెలియదు. నెక్స్ట్ రోజు నేను వేరే మా ఫ్రెండ్ రూమ్లో ఉన్నాను. టక్కని లేచేసరికి ఆ రోజు త్రిబులీకి అదేవిధంగా సివిల్కి మ్యాచ్. నేను ఈసీ క్యాండిడేట్, మాకు సివిల్ అంటే పడదు. ఆ మ్యాచ్ ఆ సంఘర్షణ అప్పుడు మళ్ళీ నేను అన్ని దెబ్బలు రక్తం మడుగులుగా మ్యాచ్ ఆడతా అన్నా. దాన్ని చూసి మా ఫ్రెండ్స్ అయితే మర్చిపోలే ఇంతవరకు. అదొక one of my memorable day in my BTech career. మళ్ళీ అదేవిధంగా బీటెక్ అయిపోయినాక అనుకుంటా మా ఇల్లు వదిలేసి వచ్చేసా. ఇల్లు వదిలేసి వచ్చి హైదరాబాద్కి చెప్పులు లేకుండా వచ్చా. జనరల్ ట్రైన్లో హైదరాబాద్కి చెప్పులు లేకుండా వచ్చి సతీష్ అని నా ఫ్రెండ్ ఎస్ఆర్ నగర్లో ఒక స్టాచ్యూ అని చెప్పాడు, బస్సు ఎక్కాడు దిగా. అంటే బీటెక్ లైఫ్లో ఎంత స్టైలిష్గా అయితే ఉన్నామో బీటెక్ అయిపోయిన తర్వాత అవతారం చూసి వాడికి ఏం అర్థం కాల. అర్థం కాక మళ్ళీ ఆ నుంచి వచ్చి మళ్ళీ రూమ్కి పీజీ హాస్టల్ తీసుకెళ్లారు. పీజీ హాస్టల్ తీసుకెళ్ళినాక ఏంద్రా అంటే నేను అయితే హీరో అవుదాము లేదా యాక్టర్ అయిపోదాము, మనకి ఇంకేం తెలియదురా ఇదే అవుదాము అని చెప్పి ఫీల్ అయ్యాం. అది నా లైఫ్లో నాకు మెమరబుల్ డే లాగా అనిపించింది రెండోది.
ఫీల్ మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఆ టైంలో ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు, but I'm not able to stay here. But ఏదో ఉంటుంది కదా లోపల ఈగోనో సంథింగ్, ఏంది ప్రతిదీ ఫ్రెండ్స్ మీద డిపెండ్ అవుతాం ప్రతి రూపాయి అనే ఫీలింగు. కానీ ఆ టైంలో వాళ్ళు అయితే హెల్ప్ చేశారు. నాకైతే అది రెండో మెమొరబుల్ డేగా అనిపించింది. అండ్ ఇంకోటి ఎగ్జైట్ మూమెంట్, నాకు ఎన్టీఆర్ అంటే పిచ్చి. ఎంత పిచ్చి అంటే అది ఎక్స్ప్రెస్ చేయలేను. ఆయన చూస్తూ ఉంటే అదొక ఆనందం. ఆయన ఏమన్నా మాట్లాడుతూ ఉంటే గూస్ బంప్స్ ఒక్కసారిగా నిక్క పొడుచుకుంటాయి. అలాంటి ఫీలింగ్. అప్పుడు సక్సెస్ మీట్, మూడో సక్సెస్ మీట్కి మన డీజే టిల్లు సక్సెస్ మీట్కి ఎన్టీఆర్ని చూడాలి ఎన్టీఆర్ని చూడాలి అని ఆ ఫీలింగ్ ఉండింది నాకు.
అంటారు.
ఇక్కడ పరిచయం ఒక ఫ్రెండ్ రాజేష్ అని ఒక పిల్లోడు ఫోన్ చేసి
ఓకే.
మచ్చా ఈ విధంగా ఎన్టీఆర్ టికెట్స్ దొరికాయంటే నేను ఫస్ట్ అది సిల్లీగా తీసుకున్నా, ఇది కామెడీ వర్షన్లో చెప్తున్నా, ఇది కామెడీ అని నేను అనుకున్నా. నిజంగా టికెట్స్ తీసి పెట్టాడు. టికెట్ తీసి పెట్టిన తర్వాత ఎగ్జైట్మెంట్తో మామూలుగా VVIP ఇచ్చారు. మమ్మల్ని ఆ శిల్పారామంలో పైన వేశారు. నాకు ఎన్టీఆర్ కానీ వస్తే నాకు కనిపించడు, నాకేం చేయాలో తెలియలే. మళ్ళీ మా ఫ్రెండ్ ముగ్గురు అదే టికెట్తో పోయాం. ఆ వ్యక్తి ఏదో స్కామ్ చేసి కిందకి వెళ్ళిపోయాడు. కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేసి, మచ్చా ఒక టికెటే ఉంది, ఇంకోటి వేరే వాళ్ళని అడిగాను, నువ్వు వరకు రావచ్చు అంటే, నా ఫ్రెండ్ ఇంకో అశోక్ అనే ఒక పిల్లోడు నా పక్కన ఉన్నాడు. నేను ఈ అశోక్ అనే పిల్లోడు వదిలి రాకూడదు. ముగ్గురు కాన్వర్జేషన్తో పోయాం. ఒక అబ్బాయి కింద ఉన్నాడు, మేమిద్దరం పైన ఉన్నాం. మేము ముగ్గురం పోతే కిందకు పోవాలి. సరే ఒకడు వెళ్ళాడు ఎంజాయ్, నేను ఇతను వదిలి వెళ్తే బాగుండదు కదా అని చెప్పి మేము వద్దులే మచ్చా అని చెప్పాం. మళ్ళీ ఏమైందో తెలియదు రాజేష్ అనే పిల్లోడికి, మళ్ళీ ఏడ ఫైట్ చేశాడో మనకైతే అది కరెక్ట్గా తెలియదు.
ఓకే.
మొత్తానికి 2 టికెట్లు సంపాదించాడు. అశోకు నేను ఇద్దరం కిందకి వెళ్ళాం. అశోకు నేను ఇద్దరు కిందకి వెళ్ళిన తర్వాత సీట్లు లేవు, ఒకటి ఇది ఉంది, కింద కూర్చోవాలి. వెనకాల వాళ్ళంతా నేను తుండున్నట్టుంటిని, వీళ్ళు నా సారంగా అందరూ దబిడి దిబిడి దబిడి దిబిడి అని తిడతా ఉన్నాడు. అప్పుడు నేను ఒకే డైలాగ్ వేసా, ఎన్టీఆర్ వచ్చేంత వరకు, ఎన్టీఆర్ వస్తే అందరూ లేచి ఎగరతారు, మీరేం ఓవర్ యాక్షన్ చేయబోలేదు అంటే వాళ్ళతో గొడవ వేసుకున్నాం. వన్స్ ఎన్టీఆర్ అన్న అడుగు పెట్టాడు, ఒక్కొక్కరిలో వచ్చింది నా సారంగా ఆ మాసు, ఆ ఎనర్జీ. అది మాత్రం నా లైఫ్లో నేను హైదరాబాద్కి వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసిన మూమెంటు. ఆ క్రెడిట్ మాత్రం మా రాజేష్కే. మా రాజేష్ ఆ క్రెడిట్ చెప్పలేదని చాలాసార్లు ఫీల్ అయ్యాడు. ఇది చెప్పుకునే సందర్భం ఈ వీడియోలో నిజంగా మా రాజేష్కి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
ఈ వీడియో ద్వారా, మన ఛానల్ ద్వారా.
ఆ మూడు చాలా అటువంటివి చాలా ఉన్నాయి, కానీ బాగా నాకు దగ్గర నుంచి ఎన్టీఆర్ అన్న చూడడం, అందులో దాంట్లో చెప్పిన ఎన్టీఆర్ అన్న డైలాగ్స్ కానీ, అక్కడ త్రివిక్రమ్ మీద వేసిన సెటైర్లు కానీ మామూలుగా అనిపిలా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఆ మూడు మాత్రం నా లైఫ్లో మర్చిపోను.
Wow, what a beautiful moment.
దాంట్లో ఒక మాట అన్నాడు
ఏంటో అది?
ఎన్టీఆర్ అన్న, ఈ సంవత్సరంలో కాలర్ ఎగరేసుకుంటారు ఎన్టీఆర్ అభిమానులు దేవరా సినిమా. ఆ దేవరా సినిమా కోసం రియల్లీ వెయిట్ చేస్తున్నాం మేము. ఆ
దేవరాలో డైలాగ్ ఒకటి ఉంటది కదా, ఎర్ర సముద్రం సముద్రం.
సముద్రంలో చేపల కంటే కత్తుల్ని నెత్తుర్నే ఎక్కువ నమ్ముకునింది, బహుశా ఇది ఎర్ర సముద్రం అంటారేమో అని చెప్పి ఎన్టీఆర్ అంత నాకు కరెక్ట్గా ఆ డైలాగు ఎన్టీఆర్ అని చెప్పడం నాకైతే గూస్ బంప్స్. నేను రియల్లీ ఆ సినిమా కోసం వెయిటింగ్. ఒక ఎన్టీఆర్ అసలు హీరోలు ఇంతమంది ఉన్నా కానీ హీరోల పరంగా చెప్పుకోదగినది వన్ అండ్ ఓన్లీ ఎన్టీఆర్. ఎందుకంటే ఒక నరసింహ సినిమా అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని ఎంత లావుగా అయితే చూసామో ఈడేంద్రా బండోడు బండోడు అని చెప్పి అందరూ ఎక్కిరిస్తా ఉండాడు. దాని తర్వాత కొన్ని సినిమాలో సన్నంగా అయ్యి యమదొంగ సినిమాలో ఆ యముడు వేషం వేసినప్పుడు నిజంగా యముడిని చూసిన ఫీలింగ్ వచ్చింది. ఆ యముడు సినిమా తర్వాత మనకు రీసెంట్గా బ్లాక్ బాస్టర్ హిట్ అయిన అరవింద సమేతాలో ఆయన స్టైలు, ఆయన మాసు చూస్తే నిజంగా ఫ్యాన్స్ కానోళ్ళు కానీ ఫ్యాన్స్ అయిపోతారు. ఆ రేంజ్లో ఆయన యాక్టింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎన్టీఆర్ అంటే ప్రతి ఒక్కరికి పిచ్చి.
Okay, thank you, thank you so much.